శ్రీమద్ భగవద్గీత పార్ట్ 7 బై అరవింద కుమార్ అప్లోడ్ చేస్తున్నాను, విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో 7వ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గీతామాత యొక్క అనేక రూపాలు మనం చూసినట్లయితే, గీత శ్రీకృష్ణ భగవాను యొక్క దూత, గీత వ్యాసమునీంద్రుని యొక్క వ్రాత, గీత వేదమంత్రముల యొక్క మ్రోత, గీత అహంకారాదులకు కోత, గీత దివ్యజ్ఞానానికి దాత, గీత అసుర స్వభావానికి వాత, గీత దైవీ సంపదకు నేత, గీత పరమార్థ దృష్టికి మాత, గీత రాగద్వేషాలకు మూత, గీత కైవల్యపథానికి సీత, గీత ప్రణవనాదానికి గాత, గీత భవసాగరానికి ఈత, గీత మోక్షజనులకు ఊత, గీత ప్రకృతి సామ్రాజ్యానికి జేత, గీత ధర్మామృతానికి పోతని. ఇన్ని రకాల రూపాల్లో మనకు ఈ యొక్క తల్లి దర్శనమిస్తుంది గీతామాత. భగవద్గీతలో మొత్తం గీతలో ఉన్నటువంటి ఇంతకుముందు సారం కూడా విన్నాము. ఒక్కొక్క అధ్యాయంలో కూడా ఆ అధ్యాయం అనేది కూడా మొత్తం అంతా కూడా ఒక్క శ్లోకం మీద ఆధారపడి ఉంటుందట ప్రధానంగా. అంటే ఒక్క శ్లోకం మనం జాగ్రత్తగా పట్టుకుంటే ఆ అధ్యాయంలో ఉండే విషయమంతా మనకు ఎమ్మటి తెలిసిపోతుందట. ఆ విధంగా ప్రతి అధ్యాయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఏదైతే ముఖ్యమైన శ్లోకం ఉందో ఆ శ్లోకాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఇక్కడ మొట్టమొదటి అధ్యాయం తీసుకున్నట్లయితే దాంట్లో 23వ శ్లోకం ఏదైతే ఉందో అది మొత్తం ఈ యొక్క అధ్యాయానికే అది ఆధారహేతువుగా మనకు నిలబడిపోయిందట. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన అర్జునుడు ప్రశ్న వేస్తున్నాడట, కృష్ణ, నేను విజయాన్ని గాని రాజ్యాన్ని గాని ఈ ప్రాపంచిక సుఖాలను గాని దేని కూడా కోరనయ్యా. మనకు రాజ్యంతో గాని భోగాలతో గాని జీవితంతో గాని ఏం ప్రయోజనం ఉంది అని చెప్పేసి ప్రశ్న వేస్తున్నాడట. రెండో అధ్యాయంలో 20వ శ్లోకం. నజాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఈ ఆత్మ ఎప్పుడు కూడా పుట్టడం లేదు. భగవంతుడు చెప్తున్నాడు ఈ విషయాన్ని ఆ అధ్యాయం లోపల. చావడం లేదు. అతడు ఒకప్పుడు లేకుండి మరల కొత్తగా వచ్చేటువంటి వాడు కాదయ్యా, ఉండి మరల లేకుండేవాడు కాడు. అతడు పుట్టుక లేనివాడు, నాశరహితుడు, శాశ్వతుడు, అనాది అయినటువంటి వాడు. శరీరం చంపబడినను ఆయన చంపబడడు అని చెప్పేసి ఆత్మస్వరూపం గురించి చెప్తున్నాడు. మూడో అధ్యాయం లోపట 7వ శ్లోకాన్ని పట్టుకుందాం ఒకసారి. యస్మింద్రియాణి మనసా నియమా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగమసక్తః స విశిష్యతే కర్మయోగమసక్తః స విశిష్యతే. కర్మయోగము అసక్తస్స విశిష్యతే అంటున్నాడు ఇక్కడ. ఎవరైతే ఇంద్రియాలను మనసు చే నియమించి కర్మేంద్రియాల చే కర్మయోగాన్ని అసక్తుడై దాని మీద ఆసక్తి లేకుండా ఆచరిస్తాడో ఆయన ఉత్తముడు అని చెప్తున్నాడు. ఉత్తముని యొక్క లక్షణం దీంట్లో మనకు కనబడుతుంది ఈ అధ్యాయం లోపట. నాలుగో అధ్యాయం లోపట 24వ శ్లోకం. ఇవన్నీ కూడా మీ దగ్గర పక్కన పుస్తకం ఉంది కాబట్టి వెంబడి మీకు సులభంగా అది కనబడే అవకాశం ఉంటుంది విషయం కూడా. అందుకే మీతో అందరితో వినవి చేస్తున్నాను. నా యొక్క ప్రార్థన ఏంటంటే, ఈ ఎప్పుడైతే మీరు ఇంతకుముందు విన్నట్లు కాకుండా ఈ గీత వినికిడి లోపట తప్పకుండా పక్కన పుస్తకం ఉండాలి మనకు. అందుకే ఒక చిన్న పుస్తకం ఎప్పుడు మన దగ్గర పెట్టుకుందాం. చాలా చిన్న దొరుకుతుంది మన గీతా ప్రెస్ వాళ్ళది. అది ఎప్పుడు దగ్గర ఉంటే వెంబడి మనం చూసుకోవచ్చు. దానివల్ల ఇంకా మనకు విషయం మనసు బాగా పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అది దయచేసి అందరూ కూడా గమనించాలి. ఇది నాలుగో అధ్యాయం లోపట సారమంతా కూడా 24 శ్లోకంలో మనకు కనబడుతుంది. మనకు బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా.
హోమ సాధనములన్నీ కూడా, హవిస్సు, హోమాగ్ని, హోమము చేసేటువంటి వాడు సమస్తముడు బ్రహ్మమనేటువంటి విషయం తెలిసేటువంటి వాడు అట్టి చిత్తైక ఏకాగ్రతచే బ్రహ్మంనే పొందుతాడు అని చెప్పేసి మనకి ఇక్కడ తెలుపుతుంది. మనకు 5వ అధ్యాయం లోపట 10వ శ్లోకం చెప్తున్నారు స్వామి. బ్రహ్మణాధ్యాయం బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతేన సపాపేన పద్మపత్రమివాంభసా. ఎవడైతే సమస్త కర్మలను కూడా పరమాత్మ యందు సమర్పించి ఆ ఫలాపేక్షను విడిచిపెట్టేసి ఉన్నాడో అట్టివాడు నీటిచే తామరాకు అంటబడనట్లు పాపం చే అంటబడడు అని చెప్పేసి. ఇక 6వ అధ్యాయంలో 25వ శ్లోకం చెప్తుంది మనకు. శనై శనైరుపర మేద్బుద్ధ్యా ధృతిగృహీతయాం ఆత్మసంస్థం మనఃకృత్వా నకించిదపి చింతయే. ధైర్యంతో ఉన్నటువంటి బుద్ధిచే మనస్సును మెల్లమెల్లగా విషయం నుంచి మరలించాలట. తర్వాత అటువంటి మనస్సును ఆత్మయందు నెలకొల్పి ఇతరమైనటువంటి దేనిని కూడా, అంటే దృశ్య వస్తువులను దేనిని కూడా తలంపక ఉండాలని చెప్పేసి మనకు ఈ శ్లోకంలో భగవానుడు చెప్తున్నాడు అనమాట. 7వ అధ్యాయం యొక్క సారములంతా కూడా మనకు 7వ శ్లోకంలో కనబడుతుంది. దాంట్లో మత్తప పరతరం నాణ్యత్ కించిదంస్తి ధనంజయ మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే సూత్రే మణిగణా ఇవ. అర్జున, నాకంటే ఇతరమైనది ఈ ప్రపంచంలో కూడా ఒకంతైనది లేనే లేదయ్యా. సమస్త జగత్తును కూడా దారమునందు మణుల వలె నాయందే కూర్చబడినవి అని చెప్తున్నాడు. 8వ అధ్యాయంలో 13వ శ్లోకంలో అంటారు స్వామి, ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మం వ్యాహరన్నామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం ఎవడైతే పరబ్రహ్మ వాచకమైనటువంటి ఓం అనేటువంటి ఏకాక్షరాన్ని ఉచ్చరిస్తూ నన్ను ధ్యానిస్తూ ఈ శరీరాన్ని వదులుతాడో అట్టివాడు సర్వోత్తమైనటువంటి గతిని పొందుతున్నాడు. అందుకే చూడండి, ఆ యొక్క ప్రణవాక్షరమైనటువంటి ఓంకారం విశేషం ఏంటంటే, మనం ఏ కార్యక్రమం చేసినా సరే మనము ఆ ఓంకారంతో మొదలు పెడతాం. మనం ఓంకారంలో మనకు తెలుసు మూడు అక్షరాలు ఉన్నాయని చెప్పేసి, అకారము, ఉకారము, మకారము అని చెప్పేసి. కాబట్టి అకారం అనేది పలకడం వల్ల మూలాధారంలో కదలిక వస్తుంది మనకు. ఉకారం పలకడం వల్ల మనకు అనాహత చక్రంలో మనకు కదలిక వస్తుంది. అదేవిధంగా మకారం చెప్పడం వల్ల ఆజ్ఞాచక్రంలో కదలిక వస్తుంది. కాబట్టి దానివల్ల షట్చక్రాల్లో కూడా కదలిక వస్తుందని చెప్పేసి ఓంకారంలో అంత విశేషాన్ని మనం ముందర పెట్టారు. దివ్యమైన ఔషధం ఏది అంటే, మనకి ఏ విషయాలు తెలియకున్నా సరే ఆ విధంగా ఒక రోజుకు 21 సార్లు మనం ఓంకారం అనుకున్నా చాలట. మన లోపల తెలియకుండానే ఆ నాడు లోపల ప్రకంపనం వచ్చేసింది కాబట్టి లోనున్నటువంటి రోగాలన్నీ కూడా బయటికి పోతాయని చెప్పేసి అంత శక్తి ఓంకారానికి ఉంది. 9వ అధ్యాయం లోపల 22వ శ్లోకం చెప్తున్నారు. అనన్యాం చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే అనన్యమైనటువంటి చిత్తంతో నన్ను ధ్యానిస్తూ సేవిస్తూ ఉంటారో, ఎల్లప్పుడూ నాయందే నిష్ఠ కలిగి ఉంటారో అట్టి వారి యొక్క యోగక్షేమాలను నేనే వహిస్తాను అని చెప్పేసి. ఇది మనం ప్రత్యక్షంగా మనం విన్నాం కూడా చాలా మంది జీవితాల్లో కూడా. నిరంతరము లోపల ఒక నామస్మరణ జరుగుతూ ఉంటే మన మనసులోనికి చెడు లోపలికి రాదట. చెడు ఏదన్నా మనకు ఎదురుపడ్డా కూడా విచిత్రం ఏంటంటే ఈ నామస్మరణ ఉంటుంది కాబట్టి మన యొక్క దృష్టి అటు పోయే అవకాశం లేదట. అందుకే పిల్లలకు చిన్నప్పటి నుంచే నామస్మరణ అలవాటు చేయడం అత్యవసరం మనకు. ఎందుకంటే కళ్ళు అవి ఏవో చూస్తుంటాయి మనకు, చూసినప్పుడు ఎక్కడెక్కడో విషయాలు పోతుంటాయి, మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది. మనసును కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం కాబట్టి దానిపైన ఎప్పుడు కూడా ఒక శూలంలాగా ఏది పని చేయాలంటే నామస్మరణ. 10వ అధ్యాయం లోపట 41 శ్లోకం ద్వారా మనకు విషయం చెప్తున్నారు. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ తత్తదేవా గచ్చత్వం మమ తేజోంశ సంభవం. ఏ ఏ వస్తువు అనేది ఐశ్వర్యయుక్తమై కాంతివంతమై శక్తివంతమై ఉంటుందో అది అంతా కూడా నా యొక్క తేజోవంశం వల్ల కలిగినదిగా దాన్ని నువ్వు తెలుసుకోవయ్యా అని చెప్పేసి అర్జునుడు చెప్తున్నాడు.
ఇక 11వ అధ్యాయం లోపట 55వ శ్లోకంలో ఆ యొక్క అధ్యాయం యొక్క సారమంతా మనకు కనబడుతుంటుంది. మనకు మత్కర్మ కృన్మత్పరమో మద్భక్త సంగవర్జితః నిర్వైర సర్వభూతేషు యః సమామేతి పాండవ. అర్జున, ఎవడు నాకు ప్రీతికరమైనటువంటి కర్మలనే చేస్తాడో, నన్నే పరమప్రాప్యంగా ఎంచుకుంటాడో, నా ఎడల భక్తి కలిగి ఉంటాడో, దృశ్య పదార్థాల యందు సంసక్తి లేకుండా ఉంటాడో, మరియు సమస్త ప్రాణులందు కూడా వైరరహితుడై, సమస్త ప్రాణులు వైరరహితుడట, అంటే ఎటువంటి ద్వేషం అనేది ఉండకూడదు, దయ కలిగి వర్తిస్తాడో అట్టివాడు నన్నే పొందుతాడయ్యా అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. ఇక 12వ అధ్యాయంలో 14వ శ్లోకంలో ఆ యొక్క అధ్యాయం యొక్క మొత్తం సారం మనకు కనబడుతూ ఉంటుంది. మనకు సంతుష్ట సతతం యోగి, సంతుష్ట సతతం యోగి యుతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిర్యో మద్భక్త సమే ప్రియ, మద్భక్త సమే ప్రియ. ఎల్లప్పుడూ కూడా సంతుష్టి ఉన్నటువంటి వాడు, యోగియు మనోనిగ్రహం గలవాడు, స్థిరమైన నిశ్చయాలతో కూడినటువంటి వాడు, నాకు అర్పించినటువంటి మనోబుద్ధులు గలవాడటువంటి నా భక్తుడు ఎవడు గలడో అతడే నాకు మిక్కిలి ప్రియుడయ్యా అని చెప్తున్నాడు అనమాట. ఇక 13వ అధ్యాయం లోపట 3వ శ్లోకంలో మనకు సారం చెప్తున్నారు. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారతం క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. ఈ అధ్యాయంలో స్వామి చెప్తున్నారు అంటే, అర్జున, సమస్త క్షేత్రాలు అంటే ఈ యొక్క దేహం ఇలందుండు క్షేత్రజ్ఞుని నన్నుగా ఎరుగు నువ్వు. ఈ క్షేత్రజ్ఞులను గూర్చినటువంటి జ్ఞానం ఏది కలదో అది వాస్తవమైనటువంటి జ్ఞానమని నా నిశ్చయము అని చెప్తున్నాడు. 14వ అధ్యాయం లోపల 19వ శ్లోకం అంటున్నాడు. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి.
ఎవడైతే వివేకవంతుడై త్రిగుణాల కంటే వేరైనటువంటి కర్తను ఎవడు దర్శింపడో మరియు తన్ను త్రిగుణాల కంటే అన్యునిగా ఎప్పుడు తెలుసుకుంటాడో అప్పుడు మాత్రమే అతడు నా స్వరూపాన్ని అంటే ఈ యొక్క బ్రహ్మైక్యాన్ని పొందుతాడు అని చెప్పేసి. ఇక 15వ అధ్యాయంలో విశేషమైనటువంటి సారం మనకు గుర్తొస్తుంది. ఇక్కడ మనకు నిర్మాణ మోహార్జిత సంగదోషం అధ్యాత్మ నిత్యా వినివృత్త కామాం ద్వంద్వైర్విముక్తా సుఖ దుఃఖ సంగై గచ్చంత్యమూఢా పదమౌవ్యయం తత్ గచ్చంతమూఢా పదమౌవ్యయం తత్. అభిమాన మోహాలు లేని వాళ్ళు, ఈ యొక్క సంఘ దోషాలను జయించిన వాళ్ళు, సదా ఆత్మచింతనటువంటి వాళ్ళు, కోరికలన్నింటినీ కూడా విడిచిపెట్టినటువంటి వాళ్ళు, సుఖ దుఃఖాది ద్వంద్వాలు లేని వాళ్ళు, వివేకవంతులు, నాశనం లేని వాళ్ళు, ఆ విధంగా వీళ్ళందరూ కూడా బ్రహ్మపదాన్ని పొందే అవకాశం ఉంటుందయ్యా అని చెప్పేసి. ఇక 16వ అధ్యాయంలో చెప్తారు 23వ శ్లోకం లోపట, యశాస్త్ర నిధి యశాస్త్ర నిధిముత్సృజ్యం వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. ఎవడు శాస్త్రం నందు చెప్పిన ప్రకారం ఆచరించక తన ఇష్టం ప్రకారం ప్రవర్తిస్తాడో అట్టివాడు జ్ఞానసిద్ధిని గాని, సుఖాన్ని గాని, మోక్షాన్ని గాని పొందే అవకాశం లేని లేదు అనే విషయాన్ని ఇక్కడ మనకు ప్రత్యేకంగా చెప్తున్నారు. ఇక 17వ అధ్యాయంలో 3వ శ్లోకంలో అంటారు, సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారతం శ్రద్ధామయోయం పురుషో యో యచ్చద్ద ఏవ స. అర్జున, సమస్త జీవులకు కూడా గుణము వారి వారి అంతఃకరణం అనుసరించి కలుగుతుందయ్యా. జీవుడు గుణమయుడై ఉంటాడు. ఎవడు ఎట్టి గుణాన్ని కలిగి ఉంటాడో అతడు అట్టి రూపాలనే కలిగి ఉంటాడు. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించు అని చెప్పేసి. ఇక చివరిగా 18వ అధ్యాయం లోపట 60వ శ్లోకం లోపట ఆ అధ్యాయం యొక్క మొత్తము సారమంతా మనకు చెప్తున్నారు. ఏంటంటే, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సమస్త ధర్మాలను అంటే కర్మలను, దృశ్య పదార్థాలను విడిచేసేసి నన్ను కనినే శరణు పొందు అని, అంటే ఆత్మని శరణు పొందు అని చెప్తున్నాడు స్వామి. అట్టి నిన్ను సమస్త పాపాల నుంచి కూడా నేను విడిపిస్తానయ్యా, కావున దుఃఖింపకు అని చెప్పేసి ఈ విధంగా 18వ అధ్యాయం లోపల విషయం చెప్పారు. కాబట్టి ప్రతి అధ్యాయం యొక్క సారాన్ని మనము ఒక్కొక్క శ్లోకం ద్వారా చూసాం మనము. అంటే మనకు ఒకవేళ ప్రతిరోజు అన్ని అధ్యాయాలు చదివే అవకాశం లేకపోతే కనీసం ఈ యొక్క ఇప్పుడు చెప్పినటువంటి ఒక్కొక్క అధ్యాయంలో ఈ శ్లోకాలను మనం గుర్తు చేసుకున్నా సరేనట, మొత్తం సారమంతా కూడా మనకు ఆ విధంగా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇది మనం దృష్టిలో పెట్టుకుందాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.